కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని, చట్టాలను, కోర్టు తీర్పులను సక్రమంగా అమలు చేయకుండా అడుగడుగునా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్నాయని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినపురపు సూర్యనారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పోలవరం నిర్వాసితుల హక్కుల మానవ హక్కులేనని ఆదివాసీ మహాసభ తరపున నినాదిస్తున్నట్లు తెలిపారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ హక్కుల ఉల్లంఘనలో ప్రభుత్వాలే మొదటి స్థానంలో ఉన్నాయని ఆరోపించారు. తాము చేసిన చట్టాలను, ఇచ్చిన ఉత్తర్వులను అవే ప్రభుత్వాలు అమలు చేయకపోవటం మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుందని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 17,368, 17,705, 18,020, 19,067, 19,717, 27,095 ఆఫ్ 2005, 2007లో ఇచ్చిన ఆదేశాల మేరకు పోలవరం ముంపు గ్రామాలైన 276 గ్రామాలను R&R కాలనీలకు తరలించే వరకు నీరు నిల్వ చేసే విధంగా కాఫం డ్యాం నిర్మాణం చేపట్టుకుందన్నారు.
అప్పుడు ఈ విధంగా వ్యవహరించినటువంటి జిల్లా కలెక్టర్లందరి మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం.
బ్యానర్ కట్టేసి ఇది ఆవిష్కరణ చేయండి.
మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పోలవరం నిర్వాసితుల హక్కుల విషయమై వాళ్ళు మాట్లాడదలుచుకున్నాం. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే మానవ హక్కులని ఉల్లంఘిస్తున్నటువంటి విషయం మీద ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక బ్యాచ్ రిట్ పిటిషన్స్లో 2007లో ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, పోలవరం విషయం మీద నిర్వాసితులందరినీ తరలించిన తర్వాత మాత్రమే ప్రాజెక్టులో నీరు నిల్వ చేసేటటువంటి ప్రాజెక్టు పనులు చేపట్టాలి, అప్పటి వరకు చేపట్టకూడదని 2007లోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలకు అనుగుణంగానే 2014 జనవరి 1వ తారీఖు నుంచి వచ్చినటువంటి కొత్త భూసేకరణ చట్టంలో కూడా నిర్వాసితులందరినీ తరలించిన 6 నెలల తర్వాత మాత్రమే ప్రాజెక్టులో ప్రాజెక్టు పనులు చేయాలి, ప్రాజెక్టులో నీరు నిల్వ చేసేటటువంటి ప్రక్రియ స్టార్ట్ చేయాలని చెప్పేసి చెబితే 2016లో కాఫర్ డ్యామ్ నిర్మాణం చేపట్టారు. ఇది హైకోర్టు ఆదేశాలకు విరుద్ధం, కొత్త భూసేకరణ చట్టానికి విరుద్ధం. ఈ కాఫర్ డ్యామ్ చేపట్టడం వల్ల ఏమైంది, అంతకుముందు మొత్తం కాంటూర్ లెవెల్స్ ఏ మారిపోయినాయి. అంతకుముందు 45 మీటర్ల వరకు కూడా ములగదు ఆ హైట్లోని అన్న దేవీపట్నం కొన్ని గ్రామాలు 35 మీటర్లకే మునిగిపోయినాయి ఈ కాఫర్ డ్యామ్ వల్ల, నీరు వెనక్కి తనిపెట్టేయడం వల్ల.
ఇది దీనివల్ల ఇప్పటి ప్రభుత్వం అనాలోచితంగా చేసినటువంటి, కావాలని చేసినటువంటి దీనివల్ల ఏమైందంటే ఇవాళకి కూడా దేవీపట్నం గ్రామస్తులు అద్దెంట్లో ఉంటున్నారు. ఇంకా కాలనీ కూడా వాళ్ళకి నిర్మించలేదు. ఎందుకంటే సెకండ్ ఫేజ్లో చేద్దాం అనుకున్నారు. ఈ లోపల ముందుగానే వాళ్ళు ఖాళీ చేసేసి బయటకు వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా మానవ హక్కుల ఉల్లంఘనల కిందే వస్తాయి. ఇవాళకి మొన్న ధవళేశ్వరంలో ధర్నా చేసే దేవీపట్నం వాళ్ళంతా మాకు అద్దెలు ఇవ్వాలి, 5-4 సంవత్సరాల నుంచి మేము బయట అద్దెంట్లో ఉంటున్నాం అనేటటువంటి పరిస్థితి. ఇంకా ఒక పక్క కాలనీలు పూర్తిగా లేదు. అదేవిధంగా 2006లో జీవోఆర్టీ 641 అనేది తీసుకొచ్చి ఈ జీవో ప్రకారం షెడ్యూల్డ్ ఏరియాలో ఉండేటటువంటి ఒక్కో ఇంటికి గిరిజనుడికి 4,55,000 ఇస్తామని చెప్పేసి ఒక జీవో తీసుకొచ్చి 2,84,000 ఇచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఏం జరిగిందంటే 2021లో ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం 10 లక్షలు ఇచ్చేస్తున్నాం, 500 కోట్లు ఆల్రెడీ వచ్చింది. ఈ 500 కోట్ల రూపాయలు సంబంధించి మొత్తం ఇవన్నీ కూడా మేము ఈ అమౌంట్ అంతా కూడా 500 కోట్లు వచ్చిందని జీవోలోనే రాశారు. 500 కోట్లు వచ్చింది, మీరంతా ఖాళీ చేసి కాలనీలోకి వెళ్ళిపోతే 10 లక్షల అమౌంట్ మీరు కాలనీలోకి వెళ్ళిన వెంటనే వేసేస్తామని చెప్పేసి 2021 జూన్ 30వ తారీఖుని ఒక జీవో ఇచ్చేసి ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఒక్కడికి కూడా ఈ జీవో ప్రకారం కాంపెన్సేషన్ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా మానవ హక్కుల ఉల్లంఘనలుగానే ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘనలుగానే భావించాలి. అదేవిధంగా విఎస్ఎస్ భూములు అలా ప్రతి 24 విఎస్ఎస్ భూములకి కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి లోకాయుక్త ఆదేశాలు జారీ చేసింది. మీ కొత్త భూసేకరణ చట్టంలో కూడా ఉంది. దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా లెక్కలే వేయలేదు ఎంత ఇవ్వాలనేది. రూల్ 20 కొత్త భూసేకరణ చట్టం రూల్ 24 కింద ప్రతి పేద కుటుంబానికి, ఎస్సీ ఎస్టీ పేద కుటుంబానికి నిర్వాసితులైన వాళ్ళందరికీ కూడా కనీసం ఎకరం భూమి ఇవ్వాలని చెప్పేసి చట్టంలో ఉంటే దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా ఆ ఒక్క ఎకరం కూడా భూమి కూడా ప్రభుత్వం ఎవరికి కూడా ఇవ్వలేదు. ఇవన్నీ మానవ హక్కుల ఉల్లంఘనలుగానే ప్రభుత్వం భావించాలి. అదేవిధంగా 12,157 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటికే ఈ దీని మీద ఈ 12,000 కోట్ల రూపాయలు 12,157 కోట్లు దేనికి ఖర్చు పెడతారో మరో శ్వేతపత్రం విడుదల చేయాలి. చంద్రబాబు నాయుడు గారు మొన్న శ్వేతపత్రం విడుదల చేశారు, కానీ ఈసారి మళ్ళీ ఈ 12,000 కోట్ల రూపాయలు R&Rకి ఎంత ఇస్తున్నారు, భూసేకరణకి ఎంత ఇస్తారు అనేది మరో శ్వేతపత్రం విడుదల చేయాలని, ఎప్పటికైనా పోలవరం విషయంలో మానవ హక్కుల ఉల్లంఘనకి పాల్పడకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సమయంలో ఈవేళ కొత్తగా కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయిన తర్వాత పిఠాపురం ప్రాంతంలో, తర్వాత ఉప ముఖ్యమంత్రి కూడా అయిన తర్వాత ఎస్ఈజెడ్ విషయం కూడా ఇవాళ వాళ్ళ రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు, మా భూములు మాకు తిరిగి ఇవ్వాలని చెప్పేసి. ఎందుకంటే ఎస్ఈజెడ్ అనేది ఒక పెద్ద కుంభకోణం, దాని ఆ భూముల విషయంలో అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనుకూలమైనటువంటి వాళ్ళ చేతిలో ఇవాళ సెజ్ భూములు ఉన్నాయి కాబట్టి ఈవేళ తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదు అవి భూములు తిరిగి వెనక్కి ఇచ్చేయడానికి. జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వంలో మేము అధికారంలోకి వస్తే కమిటీ చేస్తామన్నాడు. ఆ కమిటీ చేసి 2100 ఎకరాల భూములను తిరిగి ఇచ్చేశాడు. మీ ఇంకా వీళ్ళు ఈ మిగతా 8,000 ఎకరాల భూమిని కూడా ఆ ఎస్ఈజెడ్ రైతులకు తిరిగి ఇవ్వాలి. ఎందుకంటే ఆ రైతుల మీద అనేకమైన కేసులు పెట్టారు. వీళ్ళు ఏం చేశారంటే రిటైర్ అయిపోయిన డిఎస్పీలందరినీ కూడా సెక్యూరిటీ ఆఫీసర్లుగా పెట్టుకుని ఎస్ఈజెడ్ పేరుతోటి వాళ్ళ ద్వారా రైతు ఎవరైనా భూములు అడుగుతుంటుంటే ఆ రైతుల మీద కేసులు అది పెట్టి నానా ఇదంతా మానవ హక్కులకు ఉల్లంఘనకు పాల్పడేటువంటి పరిస్థితి. ఇందులో సగం అంటే పిఠాపురం నియోజకవర్గంలో సగం, తుని నియోజకవర్గంలో సగం ఎస్ఈజెడ్ భూములు ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాలు ఈవేళ ఒకటి జనసేన, ఒకటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉన్నాయి. కాబట్టి ఈ భూములు ఎస్ఈజెడ్ భూములను కూడా వెంటనే తిరిగి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా వన సంరక్షణ సమితి భూములు 20 లక్షల ఎకరాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈ 20 లక్షల ఎకరాల భూమిని కూడా ఇది ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ చట్టం కింద ఆయన ఉన్నారు కాబట్టి ఈ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మాట అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇది వీటిని ఇండివిజువల్
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ మన ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా మానవ హక్కులు సక్రమంగా అమలు కావడం లేదు. ఎందుకంటే ఏదైతే జాతీయ ప్రాజెక్టుల పేరుతో మరి నిర్వాసితులు చేస్తున్నారో ప్రధానంగా నిర్వాసితులు అయ్యేది మాత్రం ఆదివాసులు మాత్రమే. కావున నేటికి మరి పోలవరం జాతీయ ప్రాజెక్టు ప్రారంభమయ్యి మరి 10 సంవత్సరాలు పూర్తయినప్పటికీ నేటికి అక్కడ ఆ ప్రాంతానికి మీరు వచ్చినట్టు చూసినట్లయితే నేటికి అక్కడ సక్రమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదు. మీరు అక్కడ ఉన్నటువంటి ప్రధానంగా కొండమొదల కాలనీకి వచ్చినట్టయితే అక్కడికి వచ్చినటువంటి ఆ చుట్టూ మరి మురుగునీరుతో గృహాలు ఉన్నాయండి. అసలు ఏ ప్రాంతంలో కూడా ఎవరు కూడా అలా ఉండరు. మరి అంత దుర్భర పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికీ నేటికి భూమికి భూమి ఇవ్వలేదు. అలాగే ఇంకా 18 సంవత్సరాల ప్యాకేజ్ ఇవ్వలేదు. అక్కడ ఇంకా అక్కడ చెట్లకి డబ్బులు ఇవ్వలేదు. అదే ఎల్ఎంసీ యూనిట్కి వెళ్ళి అడిగితే మీరు అగ్రికల్చర్ నుంచి హార్టికల్చర్ నుంచి మీరు రిపోర్ట్ తెచ్చినట్టయితే ఇస్తాము అనేటువంటి మరి ధోరణితో మరి అధికారులు మాట్లాడుతున్నారు. మరి ఇది నేటికి మరి మానవ హక్కులు ఉల్లంఘనలోకి వస్తుంది. మరి జాతీయ ప్రాజెక్టు పేరుతో మరి సర్వం కోల్పోతున్నటువంటి ఆదివాసుల్ని పట్టించుకోకపోవడం. కావున మేము ఆదివాసీ జేఏసీగా మేము మానవ హక్కుల్ని కాపాడాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మరి ఎవరైతే పోలవరం జాతీయ ప్రాజెక్టులో నిర్వాసితులై ఉన్నారో వారందరినీ కూడా మరి కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మరి తక్షణమే వాళ్ళకి కాపాడాలని తెలియజేస్తున్నాం.
చేస్తున్నాను. అయితే మానవ హక్కుల అంతర్జాతీయ మానవ హక్కుల దినాన్ని పురస్కరించుకుని మానవ హక్కులలో భాగంగా ఆదివాసుల యొక్క హక్కులను కూడా మరి ప్రభుత్వాలు వచ్చి వాగ్దానాలు చేస్తున్నాయి, కానీ ఏ ప్రభుత్వాలు కూడా వీరి యొక్క హక్కులను కాపాడడంలో మరి వారి యొక్క బాధ్యతను మరిచి ఉన్నారు. కనుక ఈ మానవ హక్కుల దినోత్సవాన్ని సందర్భానుసారముగా వారి హక్కులను ప్రభుత్వానికి తెలియచేయాలని, సత్వరమే వారు ప్రకటించినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ అమలు చేసి వారి హక్కులను కాపాడవలసిందిగా మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకుని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామండి.
కాపాడుతాం, కాపాడుతాం,
కాపాడుదాం మానవ హక్కులను, కాపాడుదాం మానవ హక్కులను.
కాపాడుతాం, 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 కాపాడుతాం. నిర్వాసితుల హక్కులు మానవ హక్కులే, నిర్వాసితుల హక్కులు మానవ హక్కులే. కొనసాగిస్తాం జైపాల్ సింగ్ ముండా ఆశయాలను.